హాయ్ అండి, మన కిచెన్ ముచ్చట్లకు స్వాగతం. ఇవాళ నేను మీకు ఒక కొత్త రకం రెసిపీ చేయబోతున్నాను. యాక్చువల్గా నేను కాదు, నా ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారు, వాళ్ళు చేయబోతున్నారు. వాళ్ళు ఏం చేస్తారన్నది ఇప్పుడు వాళ్ళే చెప్పి చూపిస్తారు, చూద్దాము. తిను యశోద అనమాట, నా క్లాస్మేట్, టెన్త్ వరకు ఇద్దరం కలిసి చదువుకున్నాము. లక్ష్మి యశోద వాళ్ళ సిస్టర్ అనమాట.
హాయ్. హాయ్.
వీళ్ళిద్దరూ ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళిద్దరు కలిసి ఒకటే రెసిపీ చేసి చూపిస్తారు మనకి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా కొత్తగా కూడా ఉండబోతోంది. ఎలా చేయాలన్నది చూద్దాం.
The బఠానీ బెసారి అంటారండి దీన్ని.
మజ్జిగ
ఇప్పటి వరకు ఎవరు ట్రై చేసి ఉండరు అని నేను అనుకుంటున్నాను. ఇది చాలా ఈజీ, టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కావాల్సిన పదార్థాలు: నైట్ ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలంటే ముందు రోజు నైట్ నానబెట్టుకొని ఒక కప్పు బఠానీ నానబెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలి.
ఖచ్చితంగా ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి.
ఎనిమిది గంటలు నానబెట్టాలి.
ఓకే, సన్నగా తరిగి పెట్టుకోవాలి.
ఒక పెద్ద ఉల్లిపాయ, త్రీ స్పూన్స్ బియ్యం నానబెట్టుకోవాలి, వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. తాలింపులు మూడు స్పూన్ల ఆయిల్, టేస్ట్కి సరిపడా సాల్ట్, త్రీ స్పూన్స్ జీడిపప్పు, టూ పచ్చిమిర్చి.
ఇది కూడా ఇది కూడా ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకోవాలి.
వన్ అవర్ నానబెట్టుకోవాలి, వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి.
ఓకే
పచ్చిమిర్చి రెండు, వెల్లుల్లి రేకలు ఒక పదిహేను, సరిపడా కారం, పసుపు, రెండు కరివేపాకు రెమ్మలు.
ఓకే ఓకే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందామా?
ఓకే, ముందే మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇవి ముందు ఒక కుక్కర్లో పెట్టుకొని టూ విజిల్స్ వచ్చే వరకు పక్కన పెట్టుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత తర్వాత బియ్యం, జీలకర్ర, వెల్లుల్లి, జీడిపప్పు ఈ మూడు కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
కొంచెం వాటర్ కర్రీ,
ఓకే,
సాల్ట్ ఇలా ఉంది.
ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. మిక్సీలో వెల్లుల్లి,
నజ్దిక్
జీడిపప్పు, బియ్యం ఈ మూడు పేస్ట్ చేసుకోవాలి. జీలకర్ర
చూసారు కదండి, వెల్లుల్లి రెబ్బలు, జీడిపప్పు, బియ్యం. వెల్లుల్లి రెబ్బలు పదిహేను తీసుకున్నాం చిన్నవి, జీడిపప్పు ఒక మూడు స్పూన్లు తీసుకున్నాము, బియ్యం మూడు స్పూన్లు తీసుకున్నాము. బియ్యం జీడిపప్పు ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు దీన్ని మనం కొంచెం వాటర్ పోసి ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి.
కొంచెం
అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే. ఇది తీసి ఒక బౌల్లో పెట్టుకుందాం.
ఉడికిపోయినట్టేనా?
ఉడికినట్టే.
బఠానీలు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, మనం పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేసేద్దాం.
కర్రీకి సరిపడా ఆయిల్ ఒక టూ త్రీ స్పూన్స్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడయింది, తాలింపులు వేసుకుందాం. లో ఫ్లేమ్ పెట్టుకొని రెండు కరివే కరివేపాకు రెమ్మలు, పచ్చిమిర్చి, తాలింపు వేగ వేగాలి. కొంచెం ఎర్రగా వేగేటట్టు చూసుకోండి. ఉల్లిపాయలు వేసుకోండి. ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఎర్రగా అవుతాయి, వేగుతాయి. ఉల్లిపాయ బాగా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకోండి.
ఈ మాత్రం వేగితే సరిపోతుందా లక్ష్మి?
ఉల్లిపాయలు ఎర్రగా వేగినాయండి. ఇప్పుడు బఠానీ వేసుకుందాం. బఠానీ ఉడకబెట్టిన నీళ్లు పారేయకండి, కర్రీలో యూజ్ చేసుకుందాం. విటమిన్స్ అవి పోకుండా ఉంటుంది. వే కొంచెం ఎర్రగా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోండి, పచ్చి వాసన పోతుంది. పచ్చి వాసన పోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది.
ఈ మాత్రం వేగితే సరిపోతుందా?
వేగి వేగినాయండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం.
ఇది రుచికి సరిపడా ఉప్పు కారం మన ఇష్టం అనమాట. కావాలంటే పెంచుకోవచ్చు, కావాలంటే తగ్గించుకోవచ్చు.
ఓకే, ఒక టూ స్పూన్స్ కారం,
ఒక్క పావు స్పూన్ పసుపు.
పావు స్పూన్ పసుపు. సాల్ట్ ఇందాక వేసాం కాబట్టి
బఠానీ ఉడికేటప్పుడు ఆల్రెడీ ఒక హాఫ్ స్పూన్ వేసాం కాబట్టి టేస్ట్కి తగ్గట్టు.
వేసాం కాబట్టి ఇప్పుడు టేస్ట్కి సరిపడా వేసుకోండి, సరిపోతుంది.
ఓకే, వేగిపోయినట్టేనా లక్ష్మి?
వేగిపోయినాయి అక్క.
ఇది దాదాపుగా ఒక ఐదు నిమిషాలు వేయించావు కదా నువ్వు పచ్చి బఠానీ వేసిన తర్వాత.
ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకొని ఉప్పు కారం అన్ని రుచికి సరిపడా వేసుకొని వేయించుకోవాలి. వేయించుకునే తర్వాత
ఫైవ్ మినిట్స్ వేయించిందండి. ఫైవ్ మినిట్స్ కూడా సిమ్ లో పెట్టి వేయించింది అనమాట. హైలో పెట్టుకుంటే మనకి బఠానీ అనేది కొంచెం బిగుసుకున్నట్టుగా రెడీ అవుతుంది కదా, అందుకని చెప్పేసి తను సిమ్ లోనే పెట్టి వేయించింది. ఇప్పుడు దీంట్లో ఏం next process?
Next process water వేయాలి అక్క.
ఆ వాటర్ కూడా మనం మనం బఠానీలు ఉడికించుకున్నప్పుడు వాటర్ వడగట్టాం కదండి, ఆ వాటరే వేస్తుంది అనమాట తను. అందులో ఉన్న మన మినరల్స్ అవన్నీ పోకుండా ఉంటాయని చెప్పేసి బఠానీలు ఉడికించుకున్నప్పుడు వాటర్ వేసింది. మనకి ఒకవేళ ఎక్స్ట్రా కావాలి అనుకుంటే మనం నార్మల్ వాటర్ ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు.
ఎక్స్ట్రా పడతాయి, వేసుకోవాలి.
ఓకే ఓకే, ఎందుకంటే మనం పేస్ట్ వేస్తాం కాబట్టి ఆ థిక్నెస్ వస్తుంది. ఓకే,
కొంచెం వాటర్ ఎక్కువ వేస్తే అది కొంచెం బాగుంటుంది.
ఇప్పుడు ఈ వాటర్ వేసాం కదా మనం, చక్కగా అది ఉడికే వరకు ఉంచాలా?
ఉడికే వరకు వెయిట్ చేయాలి.
ఓకే, ఇప్పుడు హైలో పెట్టుకోవచ్చా?
హైలో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి.
ఓకే, బఠానీ ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది అప్పుడు. ఓకే
ఆ బఠానీకి ఉప్పు కారం అవి పట్టాలి కదా, దాని గురించి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఈ కర్రీ మనకు కాంబినేషన్ ఎందులోకి బాగుంటుంది?
రైస్లోకి మనం దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకే,
ఇది మా అమ్మ మా అమ్మమ్మల తరం నుంచి వచ్చిన కర్రీ అనమాట ఇది.
ఇది అంటే ఒక ప్లేస్కి సంబంధించిన డిష్ ఇది? వీళ్ళు శ్రీకాకుళం అంటారు కదండి, వైజాగ్ సైడు అటు అనమాట మా ఫ్రెండ్ వాళ్ళు ఉండేది. వాళ్ళ స్పెషల్ డిష్ అనమాట ఇది. నేను అడగంగానే ఒప్పుకున్నారు, చక్కగా వచ్చారు, వీడియో తీస్తానంటే వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నారు. ఆ నిజంగా కూడా నేను ఇప్పటిదాకా యూట్యూబ్ లో ఎక్కడ చూడలేదు ఈ రెసిపీ గురించి, అందుకే నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించింది. నేను అడగంగానే తను పాపం చేస్తానని చెప్పేసి వచ్చిందనమాట.
ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎక్కడ ఏ యూట్యూబ్ ఛానల్లోని ఎవరు చేసినట్టు చూడలేదు. సరే ప్రేక్షకులకు కూడా చూపిద్దాం, వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఈ కర్రీ గురించి అనేసి ట్రై చేశాను అనమాట.
ఓకే, ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా.
కాసేపు మూత పెట్టుకుందాం,
ఓకే, మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఉడికించాలి.
పది నిమిషాలు ఉడికించాలి.
బఠానీ ఇంకొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. లక్ష్మి, ఇది ఉడికిపోయింది కదా?
ఉడికిందక్క. ఇప్పుడు మనం ముందుగా బియ్యం జీడిపప్పు, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, అది కొంచెం లూజ్గా ఉండేటట్టు, తిక్కుగా కాకుండా కొంచెం లూజ్గా ఉండేటట్టు చూసి కలుపుకోవాలన్నమాట. వాటర్ పోసుకొని కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇంకొంచెం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
యాడ్ చేసుకొని దాంట్లో కలపాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది.
ఓకే ఓకే, మన గడ్డలు కట్టకుండా ఉండాలి అంటే ఇది కొంచెం పలచగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడు అది కొంచెం చిక్కదనం కరెక్ట్గా వస్తుంది,
అంతే. ఇప్పుడు ఇది ఉడికిందండి, తీసి ఇందుట్లో వేసుకుందాం. కలుపుతానే ఉండాలి, లేకపోతే గడ్డలు కట్టేసిద్ది, చిక్కబడిపోయి గడ్డలు కట్టేస్తుంది.
చిక్కబడిపోతుంది చాలా తొందరగా. ఓకే,
ఇది వేసిన నుంచి కర్రీ అయ్యే వరకు కొంచెం కలుపుతూనే చూసుకుంటూ ఉండాలి.
ఇంకా ఆపకుండా తిప్పుకుంటూనే ఉండాలి. ఇది వేయంగానే వెంటనే చిక్కబడిపోతుందా?
చిక్కబడిపోతుంది.
ఎందుకంటే మనం బియ్యం వేసాం, జీడిపప్పు వేసాం కాబట్టి ఆటోమేటిక్గా చిక్కబడటం అనేది స్టార్ట్. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు చిక్కబడిపోయింది.
చిక్కబడిపోయింది.
ఓకే, ఇంక ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఎంతసేపు తిప్పాలి ఇలాగా?
కొంచెం ఒక టెన్ మినిట్స్ కొంచెం ఉడకాలి కదా, వేసిన బియ్యం అది పోయే వరకు ఉడకాలి కాబట్టి కొంచెం.
ఆ బియ్యం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. అది సిమ్లో పెట్టి ఉడికించుకుంటే బాగుంటుంది మనకి, హైలో పెట్టుకుంటే మాడిపోయినట్టుగా అయిపోతుంది.
అవును,
ఓకే, ఇంకా మ్యాక్సిమం కర్రీ ప్రాసెస్ మొత్తం అయిపోయినట్టే.
అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని టేస్ట్కి సరిపడా కొత్తిమీర వేసుకుంటే,
దీని కన్సిస్టెన్సీ చూస్తుంటే చపాతీలోకి అయితే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఆ గ్రేవీ రావటం చక్కగా.
అంటే రైస్ రైస్ రసం పెట్టుకొని రైస్లో తింటే ఇంకా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఓకే, సైడ్ డిష్గా బాగుంటుంది. ఓకే,
రైస్కి చాలా బాగుంటుంది. చపాతీ కానీ పూరి కానీ ఏదైనా ఉప్మా కానీ దేనికైనా.
దీనికోసం ఏది బయట నుంచి తేనవసరం లేదు, చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. పైగా హెల్దీ రెసిపీ, మీరు చెప్పినట్టుగా ట్రెడిషనల్ రెసిపీ అని చెప్పారు కాబట్టి అమ్మమ్మలు నానమ్మలు అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి వంట అంటేనే మనకి చాలా బలమైనదని అర్థం.
అవును, టేస్టీ కూడా చాలా బాగుంటుంది.
ఇంక ఇది మూత పెట్టి ఉడికించుకోవాలి, ఇట్లా తిప్పుకుంటూనే ఉడికించుకోవాలి, గడ్డ కట్టేస్తుంది.
మూత పెడితే మళ్ళీ గడ్డ కట్టేస్తుంది.
ఓకే,
కొంచెం తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ పోసుకొని లూజ్ చేసుకోవచ్చు కూడా.
ఒకవేళ ఎనీ కేస్ మీకు కొంచెం చిక్కబడిపోయింది అనుకుంటే కనుక మీరు అవసరమైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. వాటర్ యాడ్ చేసుకొని కొంచెం తిప్పుకుంటూనే ఉండండి,
కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి ఆఫ్ చేసేసుకోవచ్చు మీరు.
కానీ అది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి.
ఓకే, కొంచెం వాటర్ వాటర్ పడుతుంది మనకి.
ఇంకొంచెం వాటర్ వేస్తాం. ఇలాగా ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించాలి. మనకి తెలిసిపోతుందా,
పచ్చివాసన పోయే వరకు ఉడికించాలి. స్మెల్ మనకు అర్థమైపోతుంది, కమ్మటి వాసన వస్తూ ఉంటుంది.
ఒక కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఓకే,
కర్రీలో ఉప్పు సరిపోయిందా లేదా కొంచెం చూసుకొని ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవడానికి అవుతుంది. కొంచెం ఉప్పు పడుతుందండి, కొంచెం ఉప్పు పడుతుందండి. కొంచెం వేసుకొని కలుపుకొని చివరిగా టేస్ట్కి సరిపడా కొత్తిమీర కొంచెం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే.
రెడీ అయిపోయినట్టేనా?
కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్పండి టేస్ట్ ఎలా ఉందో.
ఓకే, మరి బౌల్లోకి తీసేసుకుందామా, సర్వ్ చేసుకుందామా?
ఎంతో రుచికరమైన
ఓకేనా? కర్రీ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి.
ఎంతో రుచికరమైన బఠానీ బెసరీ కర్రీ రెడీ. టేస్ట్ చూసి మీరే చెప్పాలి ఎలా ఉందో.
తప్పకుండా.
కొంచెం కొత్తిమీర. టేస్ట్ చూసి చెప్పక్క ఎలా ఉందో.
లక్ష్మి నువ్వు కూడా టేస్ట్ చేయవు. బాగుంది. ఇది కొంచెం మనం సాల్ట్ కారం తగ్గించుకుంటే స్నాక్ లా కూడా తినచ్చు.
ఓకే, ఎలా అయినా మనం ఇంట్రెస్ట్ అంటే టేస్ట్ ఎలా కావాలనుకుంటే అలా చేసుకుంటూ ఉండొచ్చు దాన్ని.
చాలా బాగుందండి, స్పైసీ స్పైసీగా. మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you Yashoda, thank you Lakshmi. అడగంగానే వచ్చారు, కొత్త రెసిపీ చేసి చూపించారు. చాలా thanks. Thank you, thank you Lakshmi.
okay అక్క,
నీతో కూడా తప్పకుండా ఒక వీడియో నువ్వు నాకు కూడా చేసి పెట్టాలి.
ఓకే.
మన కిచెన్ ముచ్చట్లని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.